Hi guys, Mahesh here. Friends, ఆంధ్రప్రదేశ్లో డీఎస్సీ నోటిఫికేషన్పై ఈరోజు మనకు విశాలాంధ్ర మరియు ప్రజాశక్తి పేపర్లో ఆర్టికల్స్ అనేవి రావడం జరిగింది. ఇప్పటి వరకు కూడా మనకు డీఎస్సీ నోటిఫికేషన్ అనేది ఇంకా రిలీజ్ అవ్వలేదు. వారం రోజుల్లో డీఎస్సీ నోటిఫికేషన్ అనేది ఇస్తాము అని చెప్పి మంత్రి గంటా గారు అయితే అన్నారు. సో అయితే మనకు ఈ యొక్క డీఎస్సీ నోటిఫికేషన్ ఇప్పటి వరకు రిలీజ్ చేయడంపై నిరుద్యోగులందరూ కూడా ఎంతో మనకు నిరుత్సాహంతో ఉన్నారని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ మనకు ఎందుకు నాంచుడు వారం రోజులైన అడ్రస్ లేని డీఎస్సీ ప్రకటన నిరుద్యోగ అభ్యర్థులతో ఆటలాడుకుంటున్నారని చెప్పి వీళ్ళైతే ఇవ్వడం జరిగింది. డిఎస్సిపై మంత్రి గంటా శ్రీనివాసరావు గారు మళ్లీ మాట తప్పారు. ఇటీవల వారం రోజుల్లో డిఎస్సి షెడ్యూల్ ఇస్తామని గంటా వెల్లడించారు. ముందస్తుగా ప్రకటించిన 10,351 పోస్టుల్లో 1000 పోస్టులకు కోత పడుతుందని స్పష్టం చేశారు. దాదాపు 9,000 పోస్టులకు వారం రోజుల్లో నోటిఫికేషన్ ఇచ్చి డిఎస్సి ప్రక్రియకు శ్రీకారం చుడతామని భరోసా ఇచ్చారు. మంత్రి హామీ ఇచ్చి వారం రోజులైనా సరే ఇప్పటివరకు నోటిఫికేషన్ లేదు. డిఎస్సి శిక్షణలో నిమగ్నమైన అభ్యర్థులంతా మరోమారు భంగపాటుకు గురయ్యారు. ఏడాది నుంచి డిఎస్సిపై వాయిదాల వర్షం కొనసాగుతుంది. ఇప్పటి వరకు కూడా 4 సార్లు ఈ ప్రకటన మంత్రి వాయిదా వేసి నిరుద్యోగ అభ్యర్థులకు దగా చేశారని పలువురు వాపోతున్నారు. పదే పదే డీఎస్సీ నోటిఫికేషన్ అనేది వాయిదా పడడంతో అభ్యర్థుల ప్రిపరేషన్ పై మనకు ప్రభావం అనేది పడుతుంది. ఏడాది నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయ వృత్తి పూర్తి చేసిన వారంతా టెట్ డిఎస్సి కోసం వివిధ ప్రైవేట్ సంస్థల శిక్షణ తీసుకుంటున్నారు. టెట్ 1, టెట్ 2 పరీక్షను ప్రభుత్వం నిర్వహించడంతో దాదాపు 2 లక్షల మంది అర్హత సాధించారు. గతంలో టెట్లో అర్హత సాధించిన వారంతా వందలాదిగా ఉన్నారు. డీఎస్సీ నోటిఫికేషన్ తప్పకుండా వస్తుందని ప్రభుత్వం నొక్కి చెప్పడంతో వారంతా కుటుంబాలు వదిలి వివిధ జిల్లాలకు వెళ్లి శిక్షణ తీసుకుంటున్నారు. ఏడాది నుంచి DSC long term, short term coaching లక్షలాది మంది నిమగ్నమయ్యారు. కోచింగ్ సంస్థల్లో భాషల వారీగా వ్యాపార దృక్పథంతో డీఎస్సీ సిలబస్ చెప్పి వదిలేస్తున్నారు. ప్రతి బ్యాచ్కి కూడా 20 నుంచి 30 వేల వరకు మనకు ఖర్చు అయితే అవుతుంది. రెసిడెన్షియల్, భోజన, రవాణా ఖర్చులతో కలిపి మరో 30,000 ఖర్చు అవుతుంది. డీఎస్సీ నోటిఫికేషన్ సమయానికి రానందున ప్రిపరేషన్ బ్రేక్ కాకుండా శిక్షణ తీసుకున్న వారందరూ సో 2-3 సార్లు మళ్ళీ వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది. ఒక్కో అభ్యర్థికి డీఎస్సీ శిక్షణ ఇతర ఖర్చులకు గాను మొత్తం 80,000 నుంచి 1,00,000 వరకు అవుతుంది. ఆర్థికంగా వెనుకబడుతున్న విద్యార్థులంతా అప్పులు చేసి శిక్షణ పొందుతున్నారు. ప్రతిసారి అనుకున్న సమయానికి డీఎస్సీ వనందున వారు మళ్ళీ శిక్షణ వెళ్లేందుకు డబ్బులు లేక అసౌకర్యానికి గురవుతున్నారు. మహిళలు సైతం వివిధ ప్రాంతాల్లో జిల్లాలో దాటి వచ్చి కృష్ణా జిల్లాలోని దివిసీమ, విజయవాడ, ఒంగోలు, కృష్ణా, విశాఖపట్నం, విజయనగరం, తిరుపతి, కర్నూలు తదితర ప్రాంతాల్లోని పేరొందిన సంస్థల్లో శిక్షణ తీసుకుంటున్నారు. వారంతా ఆర్థికంగా చితికిపోతున్నారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో డిఎస్సి కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగులు ఎంత ఆందోళన చెందుతున్నారో, వారికి ఎన్నెన్ని ఖర్చులు అవుతున్నాయో, వారు ఎదుర్కొంటున్న ప్రాబ్లమ్స్ గురించి కూడా చాలా స్పష్టంగా విశాలాంధ్ర పేపర్ అయితే రాయడం జరిగింది. సో నెక్స్ట్ మనకు ప్రజాశక్తి పేపర్ కనుక పరిశీలన చేసినట్లయితే ఉద్యోగాలు భర్తీ చేస్తాయని చెప్పిన మాట మనకు సో ఎంత మార్కు వాస్తవం అని చెప్పి వీళ్ళైతే అంటున్నారన్నమాట. సో మార్చి లోపు ఈ యొక్క ఉద్యోగాలకి కండక్ట్ చేసి వాటిని భర్తీ చేయాలంటే అది అసాధ్యం అని చెప్పి ఉన్నతాధికారులు అయితే చెప్తున్నారు. వీటిలో మనకు డిఎస్సి మరియు ఇతర అన్ని జాబ్స్ గురించి కూడా వీళ్ళైతే చర్చించడం అయితే జరిగింది. ఒకేసారి 20,000 మందికి ఉద్యోగాలు కల్పిస్తామంటూ రాష్ట్ర ప్రభుత్వం చేసిన ప్రకటన ఆచరణలో అమలు కావడంపై అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఆర్థిక శాఖ అభ్యంతరాలు సరిపోయినంత సమయం లేకపోవడం తదితర అంశాలను పరిగణలోకి తీసుకున్నప్పుడు మార్చిలోపు ఉద్యోగాల భర్తీ కావడం అసాధ్యమని చెప్పి వాళ్ళైతే అభిప్రాయపడుతున్నారు.
వివిధ శాఖల్లో ఉన్న ఖాళీల భర్తీకి నోటిఫికేషన్లు జారీ చేయడం దగ్గర నుండి రాత పరీక్షలు, మౌఖిక పరీక్షలు నిర్వహించి అభ్యర్థులను ఎంపిక చేయడానికి కనీసం సంవత్సరం అయితే పడుతుందని అధికారుల అంచనా. దీనికి కనిష్ట కుదించుకున్న 6 నెలల నుంచి 7 నెలల సమయం అయితే పడుతుంది. ఉపాధ్యాయ పోస్టుల భర్తీ ప్రక్రియను ఎప్పుడు ప్రారంభించినప్పటికీ కూడా డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయకపోవడాన్ని వారు ప్రస్తావిస్తున్నారు. సో ఈ విధంగా మనకు పూర్తిగా సమాచారం అయితే ఉంది. సో గవర్నమెంట్ వారు తక్షణమే ఈ యొక్క డిఎస్సిపై స్పందించి నోటిఫికేషన్ గురించి సో సమాచారం అనేది ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో సెంట్రల్లోనూ అంతేకాకుండా తెలంగాణలో కూడా చాలా జాబ్ నోటిఫికేషన్స్ అనేవి వస్తున్నాయి. కానీ మన ఏపీకి ఎప్పుడు మోక్షం అనేది లభిస్తుందో తెలియడం లేదు. తప్పకుండా జాబ్ నోటిఫికేషన్స్ గురించి అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకు అందిస్తాను. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.